నెల్లూరు నగరంలోని ఎఫ్సీఐ గూడౌం సయ్యప్ప గుడి సమీపంలో నూడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ ఆధ్వర్యంలో నూతన భవనాన్ని అంగరంగ వైభవంగా వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మేయర్ స్రవంతి జయవర్దన్ జడ్పీ చైర్మన్ ఆనం వరుణమ్మ డిప్యూటీ మేయర్ రూక్కుమార్ యాదవ్ విజయ డైరీ చైర్మన్ కొండేటి రంగారెడ్డి తదితర నగరంలోని ప్రముఖులు వ్యాపారవేత్తలు నాయకులు కార్యకర్తలు బంధుమిత్రులు శ్రేయోభిలాషులు తదితరులు నోడా కార్యాలయం సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు గవర్వనీర్లు పెద్దలు రాజా శాఖ గారు అది అదేవిధంగా గవర్నీలు పెద్దలు లోక్సభ సభ్యులు గౌరవ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రభాకర్ అన్న గారు అలాగే మా ఎంపీ చైర్మన్ అరుణమ్మ గారు మేయర్ శ్రావంతి గారు డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ గారు ఉసియా డైరీ చైర్మన్ మోహి రంగారెడ్డి గారు కార్పొరేటర్సు నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం ఏదైతే రుణాలకు సంబంధించి ఇది ఒక చరిత్ర ఏదైతే మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని ఈ యొక్క శాశ్వత నిర్మాణాలకు సంబంధించి కానీ శాశ్వతానికి శాశ్వత పథకానికి సంబంధించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక తలపుతో ఒక లాగా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా చేస్తున్నటువంటి వృత్తి కార్యక్రమం కరోనా వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సంక్షేమానికి అభివృద్ధికి ఎక్కడా తావు లేకుండా అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారో ఆయన స్ఫూర్తితోనే ఆయన దీవెనలతోనే సెల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి భవనాన్ని నిర్మాణం చేసుకోవడం అది రెండు సంవత్సరాల కాలంలో ఆరు కోట్ల రూపాయల వృఢా నిధులతోటి ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం ఏదైనా గతంలో మంచి రోజులు లేవని ఉద్దేశంతో ఆగడం జరిగింది ఆగిన తర్వాత మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు హృడా చైర్మన్గా నాకు అవకాశం కల్పించడం దానికి సహకరించినటువంటి పెద్దలందరికీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సభాముఖ్యంగా ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చారు మరి అదేవిధంగా నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఎంఐసి పదకొండు వందల పన్నెండు ఫ్లాట్లతోటి ఒక అద్భుతమైనటువంటి ఎంఐసి నిర్మాణం కావాలని తలతో జలదంలో దాంట్లో దాదాపుగా ఆరు వందల ఫ్లాట్లు మనం ఎంఐసి కింద అమ్మడం జరిగింది మరి అదేవిధంగా ఈ భవన నిర్మాణం కానివ్వండి ఈ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల అభివృద్ధిలో హృఢా పాత్ర కూడా ఉండడం అవన్నీ మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఇంతకన్నా మెరుగ్గా హృడాను అభివృద్ధి చేసుకుంటూ నియోజకవర్గాలకు సంబంధించి గవర్నమెంట్లో హృఢా పాత్రని కీలకం చేసే విధంగా ఏమైనా మా అధికారులు కానీ అడుగులు ముందుకు వేస్తామని పెద్దలు ఆశిస్తారు చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా ఆహ్వానాన్ని మందించి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ బ్రిడ్జెట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపరంగా ధన్యవాదాలు తెలియజేస్తాను నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నూతన భవన ప్రారంభోత్సవానికి వచ్చేసిన మన జిల్లా మంత్రివర్యలో కాఖి గోవర్ధన్ రెడ్డి గారికి ఈ కూడా చైర్మన్ బొగ్గాలు ద్వారకానాథ్ గారికి జిల్లా పరిషత్ చంద్రమ్మ గారికి నగర మేయర్ సవంత్ గారికి ఇంకా వేదిక పోయి నాయకులకు ఇక్కడికి చేసిన సోదరులకు అందరికీ కూడా నమోదు పూర్తి నమస్కారం ఈరోజు అత్యాధునిక వస్తువులతో ఆరు కోట్ల రూపాయల వ్యయంతో మనం నూతనంగా ఈ మూడవ బిల్డింగ్ నిర్మించుకోవడం చాలా సంతోషించదగిన విషయం మన నెల్లూరు పట్టణంలో ఇప్పటికే అన్ని శాఖలకు కూడా నూతన భవనాలు నిర్మించుకున్నాం ఒక్కొక్క కలెక్టరేట్ మాత్రమే మిగిలింది దాన్ని కూడా త్వరలో ప్రారంభం దాన్ని శంకుస్థాపన చేసుకుంటా అని కూడా నిర్మించుకోవడం జరుగుతుంది ప్రతి శాఖకి సంబంధించిన భవనాలు అత్యాధునిక మేము నెల్లూరు నగరంలో నిర్మించుకున్నాం ఇది చాలా సంతోషించిన విషయం ఈ హురా ద్వారా ఈ లేఅవుట్ కానీ వాళ్ళకు సంబంధించిన అన్నీ కూడా జాగ్రత్తగా మాస్టర్ ప్లాన్ను ఎక్కడ కూడా డివేడ్ చేయకుండా అక్కడక్కడ మాస్టర్ ప్లాన్లో కూడా ఒక రోడ్డు రెండు రోడ్లు కూడా ఇల్లు కట్టే పరిస్థితి అటువంటి కూడా జాగ్రత్తగా చూసుకొని ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఫోన్ లేకుండా కడితే మనం మేము చాలా పరిస్థితులు చూసుకున్నాం రైతులకు ఈ సన్నివేశం లేఅవుట్లలో రోడ్ వేయలేక చచ్చిపోతూ ఉన్నాం అట్లా కాకుండా మీరు చేసే అంతే అండ్ సబ్జెక్ట్లో కూడా నాణ్యమైన సౌకర్యాలు కల్పించి అన్ని అద్భుతంగా ఉండేటట్లు తీర్చిదిద్దాలని తీర్చిదిద్దని కూడా ఆశిస్తూ ఆలోచించుకుంటాను ఈరోజు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయ భవనాన్ని దిక్కించుకొని దాన్ని ప్రారంభిస్తున్నటువంటి శుభ సందర్భంలో కూడా చైర్మన్ ద్వారక నా మేరకు నేను నాతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు మాదా ప్రభాకర్ రెడ్డి గారు మేయర్ సౌన్ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనమ్మ గారు విజయా డైరీ చైర్మన్ ప్రకారెడ్డి గారు డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ గారు ఇతర పెద్దలు వైస్ చైర్మన్ వినియాపిరెడ్డి గారు నృడా సిబ్బంది అందరం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు అయితే నృడా ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు మద్య భవనాలు నడిచిందే తప్ప సాధించాము అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నటువంటి సిబ్బంది సంవత్సరంగా సక్రమంగా విధులు నిర్వహించడానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయం ప్రధానంగా భవన నిర్మాణాన్ని గురించి పట్టించుకున్నటువంటి ఈ ఈరోజు ఉన్నటువంటి గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత గతంలో రెండు సంవత్సరాలు చైర్మన్ గా పనిచేశారు మరలా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా పనిచేశాడనేటువంటి ఆలోచనతో మరలా ఆయన కొనసాగించారు నలభై సెంట్లు బలాన్ని సేకరించి ముప్పై వేల సదర పడుగులతో ఈరోజు సుమారు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని అమలుతో ఈరోజు ఈ మొదల భవనాన్ని నిర్మించి ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి ఒక మంచి వాతావరణం కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు రెడ్డి గారు అందరూ కలిసి సిబ్బంది అందరూ కలిసి ఈరోజు మరింతగా ఇది నెల్లూరు జిల్లా ప్రధాని సేవలు అందించేటువంటి అవకాశం ఎందుకంటే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దాదాపుగా పదహారు వందల నలభై నాలుగు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించింది దాదాపుగా ఉన్నటువంటి ఎనిమిది నియోజకవర్గాలు వుడా పరిధిలోకి వచ్చాయి కాబట్టి రోడా పరిధిలోకి వచ్చినటువంటి అన్ని నియోజకవర్గాలకు రోడార్ సంబంధాలు ఉన్నాయి పాత్ర డెవలప్ చేయాలన్నా రోడ్లు కానీ ట్రైన్లు కానీ మొత్తం ప్రాంతానికి సంబంధించి కూడా పరిధిలో ఉన్నటువంటి వాటిలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ కూడా ఒక ప్రధానమైనటువంటి సంకల్పించేటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు తిరిగి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత స్వీకరించిన తర్వాత గ్రామాలలో గ్రామ సచివాలయం దగ్గర నుంచి పట్టణాలలో అవసరమైనటువంటి అన్ని భవనాలు ఒక్క ప్రభాకరణ చెప్పినట్టు కలెక్టరేట్ ఒక్కటే ఈ జిల్లాలో పెండింగ్ ఉంది రాబోయేటువంటి రోజుల్లో దాన్ని కూడా పూర్తి చేసి ఎక్కడ జిల్లాకు సంబంధించి సిబ్బంది విధులు నిర్వహించడానికి ఎక్కడ ఆటంకం లేకుండా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ ఆహ్వానించి నూతన భవనాన్ని నిర్మించుకొని కూడా మరింత సమర్థవంతంగా ఈరోజు విధులు నిర్వహించాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మమ్మల్ని ఆహ్వానించినటువంటి చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి அதே விதங்கள் கிராசந்திக்கு உதயபூர்வமே தன்யா கொடுத்த பார்த்து கொத்த படுத்துன உதயபூர்வமே சபா காங்க தெரியும் అలాంటి ఒక సబ్సిడీని కూడా 1000 రూపాయలు పాటు ఇస్తున్నారు. దాంట్లో వచ్చేసి నగర అభివృద్ధికి సంబంధించి పదానారటువంటి పాత్ర ఉన్నటువంటి జీరా డెవలప్‌మెంట్ ప్రారంభించడం జరిగింది. దీనికి లక్ష రూపాయల అధికారిని వేసి దీని ద్వారా 10 లక్షల రూపాయలు ఖర్చు చేయబడింది.

అంక్స్ అందరికీ కూడా ధన్యవాదాలు మీరు తెలుసుకుంటాము